సామాజిక సేవారంగంలో పేద విద్యార్థుల చదువుల కోసం కులమతాలకు అతీతంగా పనిచేస్తుందని prakasham జిల్లా కమ్మవారి సేవా సంఘం మండవ మురళీకృష్ణ అన్నారు. సీతారాంపురం గ్రామ విద్యార్థులు హర్షిని డిగ్రీ కళాశాలలో సెకండ్ ఇయర్ డిగ్రీ చదువుకుంటున్నారని, పేదరికం కారణంగా ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్న వైనాన్ని గుర్తించి prakasham జిల్లా కమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో ఫీజుల నిమిత్తం వారికి నలభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మండవ మురళీకృష్ణ మాట్లాడుతూ తమ సంఘం తరపున ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న పేదలను గుర్తించి వారి ఆర్థిక స్థితిగతులను గుర్తించి సంఘం తరపున సహాయాన్ని అందజేస్తామని పేర్కొన్నారు. ప్రణాళికాబద్ధంగా అర్హులను గుర్తించిన వారికి సేవ చేయడానికి తమ సంఘం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ ఆలా హనుమంతరావు, గౌరవ అధ్యక్షులు చిడిపోతు వెంకటేశ్వర్లు, కన్వీనర్ కాట్రగడ్డ రఘుపతిరావు, ఉపాధ్యక్షులు అబ్బూరి నవీన్ కుమార్, పావులూరి బాపయ్య చౌదరి, గౌరవ సలహాదారులు నాగబోయిన భాస్కర్రావు, ఆర్గనైజింగ్ సెక్రటరీ కంచర్ల వెంకటనారాయణ, జిల్లా మహిళా అధ్యక్షురాలు వడ్డెంపూడి సుజాత, సభ్యులు దుగ్గినేని వెంకట్రావు, పాటిబండ్ల వెంకటేశ్వర్లు, గోగినేని శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కమ్మవారి సేవా సంఘం తరఫున ఇక్కడ మనకి ఈ చరణ్ సాయి బిఏ సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నాడు, సీతారాంపురం గ్రామం, మద్దిపాడు మండలం. అదేవిధంగా మైత్రేయి సెకండ్ ఇయర్ ఇంటర్ ఏడుగుండ్లపాడులో హర్షిణి కాలేజీలో చదువుతూ ఉంది. ఈ అబ్బాయి కూడా హర్షిణి కాలేజీలో ఇక్కడ ఒంగోలులో బిఏ సెకండ్ ఇయర్ బీసీఏ చదువుతూ ఉన్నాడు. వాళ్ళ తండ్రి బాధ్యతలు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. తాతయ్య మలి వయసులో ఉన్నాడు, సన్నకారు రైతు, ఆదాయం అంతగా లేదు. వాళ్ళకి ఫీజులు కట్టడానికి కూడా ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా అనుకూలంగా లేక కమ్మవారి సేవా సంఘాన్ని సంప్రదించడం జరిగింది. కమిటీ సభ్యులందరూ కూడా సహృదయంతో సహకరించి అందరూ వాళ్ళ వాళ్ళ కంట్రిబ్యూషన్ ఏర్పాటు చేసి పిల్లలకి ఈ సంవత్సరానికి హర్షిణి కాలేజీకి ఫీజు చెల్లించడానికి అందరూ కూడా ఆమోదించి ఈరోజు చెక్కు ద్వారా హర్షిణి కాలేజీకి ఫీజు చెల్లించడం జరుగుతూ ఉంది. వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళకి అంటే ఈ ఫీజుతోటి వాళ్ళ జీవితాలను ఏదో ఉద్ధరిద్దామనే ఉద్దేశం కాదు, వాళ్ళకి మేమున్నామని ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగించడం కోసం, భవిష్యత్తులో వాళ్ళకి ధైర్యంగా చదువుకోవటానికి అవకాశం కల్పించడం కోసం. ఇలాంటి కష్టాలు వస్తూ ఉంటాయి, వాటిని ఎలా ఎదుర్కొని జీవితంలో సాఫల్యం పొందాలి, సక్సెస్ని సాధించాలి అనేటువంటి ఒక నమ్మకాన్ని కలిగించడం కోసం ఈరోజు వాళ్ళకి మేము సంఘం తరపున ఫీజు చెల్లించడం జరిగింది. వాళ్ళు బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి మంచి ఉద్యోగాలు సంపాదించి వాళ్ళ పెద్దవాళ్ళని బాగా చూసుకోవాలని చెప్పి వాళ్ళ తాతయ్య మలి వయసులో ఉండి కూడా బాధ్యతలు తీసుకొని వాళ్ళ చదువు కోసం ఆయన పడే తాపత్రయం మాకు చాలా హృదయ విదారకంగా అనిపించి మా కమిటీ సభ్యులందరూ కూడా ఆయనకు సహాయం చేయాలని చెప్పి నిర్ణయించుకొని ఈ విధంగా వారికి సహాయం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది సుమారుగా వాళ్ళకి నలభై వేల రూపాయలు ఫీజు చెల్లించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరానికి కాలేజీ వాళ్ళు ఫీజు అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా పేద విద్యార్థులు ఇలాంటి పరిస్థితులు ఉంటే వాళ్ళు సమాజంలో దాతలు చాలామంది ఉంటారు, వాళ్ళని స సంప్రదించి వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళ చదువు పూర్తి చేసుకోవాలి. అధైర్యపడకూడదు, ఆత్మవిశ్వాన్ని ఆ విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. కాబట్టి మా సంఘం ద్వారా ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా దాతల సహకారంతో చక్కగా చేస్తామని చెప్పి, ఇలాగే విద్యార్థులకు సహకారం అందిస్తామని చెప్పి మేము ఈ ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ చేసిన మీడియా మిత్రులకి, అలాగే మా మన కమ్మ సంఘం పెద్దలకి అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు పెద్ద ఆయన ఒక ఆయన ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కనపడతా ఉన్నారు, మా పిల్ల మనవడు మనవరాలు ఫీజు అయ్యా అది ఇది అని. నేను రావద్దు పెద్ద ఆయన, దూరం నేను చూస్తానని చెప్పి అదే విషయం మా మన కమ్మ సంఘం పెద్దలకి అలాగే మన సెక్రటరీ హనుమంతరావు గారికి చెప్పాను. సంఘం డబ్బులు ఇంకా మనకి పోగోలేదు కదా, తల ఒక కంట్రిబ్యూషన్ చేసుకుని వేసి కొన్నాళ్ళ వరకు ఈ పద్ధతి కొనసాగిద్దామని ముందుకు వచ్చారు. ఆయనే రోజు ఒక వారం నుంచి అందరితో మాట్లాడి ఒక కొంత అమౌంట్ పోగు చేసి పిల్లల ఫీజు కడదామని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. దీన్ని అందరూ సహకరించినందుకు అందరికీ నేను మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మీ ద్వారా తెలియజేస్తున్న ఎవరైనా పిల్లలు అధైర్యపడకుండా మాకు తెలియపరిస్తే వాళ్ళ పెద్దలు కానీ మా వంతు మేము కృషి చేసి వాళ్ళ ఫీజులు కానీ, మేము జనరల్గా రేపు మే జూన్లో పిల్లలు కొంతమంది ఫీజులు కానీ ల్యాప్టాప్లు కానీ చేద్దాం. ఈలోపు కొంతమంది సెకండ్ టర్మ్ మన పండగ అయిపోయిన తర్వాత కొంతమందికి ఫీజులు కట్టలేక పిల్లల్ని ఇంటికి పంపిస్తున్నారని తెలిసింది. మా దృష్టికి వచ్చిన కొంతమందికి మేము హెల్ప్ చేస్తాక ఈ రెండు మూడు నెలలు కొంచెం కార్యక్రమం కూడా నిర అనుకున్నాం. అలాగే ఎవరైనా ముందుకు వస్తే మా వంతు మేము జెన్యున్గా ఉంటే మా కమిటీ నిర్ణయించి మేము హెల్ప్ చేస్తాం. అందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలి. ఇలాగే మేము మా సభ్యుల సహకారం అలాగే దాతలు కూడా సహకారం మాకు అందించాలి తెలుపుకుంటూ thank you all.
నమస్కారం అండి.
ఈ రోజున మా కమ్మ సంఘం తరపున ఒక ఇద్దరు పిల్లలు చదువు నిమిత్తం మేము ఫీజులు చెల్లిస్తున్నాము అని అనే దానికి చాలా గర్వపడుతున్నాము. గత కొద్ది కాలంగా ఒక పెద్ద ఆయన మా అధ్యక్షులు మండవ మురళీకృష్ణ గారి దగ్గరికి నిస్సహాయ స్థితిలో రావడం జరిగింది. వాళ్ళ పిల్లలు మనవడు మనవరాలు వాళ్ళిద్దరికీ కూడా చదివించే స్తోమత లేక ఫీజులు హెల్ప్ చేయమని చెప్పానని తరచుగా ఆయన పెద్ద ఆయన వస్తూ అడుగుతూ ఉండేవాళ్ళు. మేమందరం మా కమిటీ సభ్యులందరం, కమ్మ సంఘం కమిటీ సభ్యులందరం స్పందించి ఆ పిల్లలకి సహాయం చేద్దాము అననే ఉద్దేశంతో మేమందరం కూడా తలా ఇంత అని చెప్పానని వాళ్ళకి డబ్బులు పోగు చేసుకొని నలభై వేల రూపాయలు వాళ్ళ ఫీజు నిమిత్తం మేము వాళ్ళకి ఇవ్వడం అనేది ఇప్పుడు ఈ రోజున జరుగుతూ ఉంది. తల్లి తండ్రి బాధ్యత లేకుండా ఆ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవడం వల్ల ఆ ముసలి వాళ్ళు ఒకళ్ళ మీద ఆధారపడి బతికేటటువంటి వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఆ నిస్సహాయ స్థితిలో వాళ్ళు మా దగ్గరకు వచ్చి మమ్మల్ని సహాయం చేయమని అడిగారు ఆ పెద్ద ఆయన. అలాంటప్పుడు మేము స్పందించి ఆ పిల్లలకి సహాయం చేస్తూ ఉన్నాం. అట్లాగే ఆ పిల్లలు ఇది ఒక సహాయంగా అనుకోకుండా మా వంతు మేము వాళ్ళకి ఒక తోడ్పాటు అనేది ఇస్తున్నాం అని చెప్పనని ఆ పిల్లలు అనుకోవాలి. ఎందుకంటే ఇది వాళ్ళు ఒక ఛాలెంజింగ్గా తీసుకొని జీవితంలో ఎన్నో కష్ట నష్టాలు ఒడిదుడుకులు వస్తాయి అని చెప్పనని వాళ్ళు గుర్తించి ఆ పిల్లలు ఆత్మస్థైర్యం మనోనిబ్బరంతో ముందుకు పోవాలి, బాగా చదువుకోవాలి, మంచి స్థితికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా దీన్ని అందరూ కూడా మీడియా ద్వారా అందరూ చూస్తున్నటువంటి మన ప్రజలందరూ కూడా ముందుకొచ్చి స్పందించి, ముఖ్యంగా ఎవరైతే చదువుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారో ఆ పిల్లల్ని ఆ హక్కును చేర్చుకొని వాళ్ళకి సహాయం చేయమని నేను మరి.